వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
కీర్తిశేషులు కొక్కిరాల రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆడపడుచు అండాదండ మన సాగరన్న. మంచిర్యాల నియోజకవర్గం లక్షెట్టిపేట మండలంలోని గుల్లకోట, సూరారం, అంకత్పల్లి, పోతపల్లి, లక్ష్మీపూర్, తిమ్మాపూర్, బలరావుపేట, రంగపేట, హనుమంతపల్లి గ్రామాల్లో ఆడపడుచులందరికీ పిఎస్ఆర్ బతుకమ్మ చీరలను పంపిణీ చేసిన మంచిర్యాల ఎమ్మెల్యే గారి సతీమణి, జిల్లా మాజీ డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు గారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పింగళి రమేష్, గ్రామాల సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళా నాయకురాలు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఆడపడుచులు తదితరులు పాల్గొన్నారు.
కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ప్రేమ్ సాగర్ రావు గారు బతుకమ్మ పండగ సందర్భంగా ఆడపడుచులకు ఒక చీర కానుకగా ఇద్దాం అని చెప్పేసి ఈ కార్యక్రమం మొదలుపెట్టి పదేళ్ళు అయింది. అయితే ఏడు సంవత్సరాల నుండి పెద్ద ఎత్తున ట్రస్ట్ కార్డులు తయారు చేసి చీరలు అనేటివి ఇస్తున్నాం. ముందు మీకు రెండేళ్లు పెద్ద కార్డు మీద చీరలు వచ్చినాయి. ఈ కార్డు మీద ఇప్పటికి నాలుగేళ్ళు ఇచ్చినాం, ఇది ఐదో సంవత్సరం. అంటే ఇప్పటికి మనం ట్రస్ట్ ద్వారా చీరలు ఇవ్వడం అనేది ఇది ఏడు సంవత్సరాలు. రెండు వేల ఒక కరోనా ఒక సంవత్సరం మాత్రం మనం ఇవ్వలేకపోయినాం. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మనం ఈ చీరల పంపిణీ మొదలుపెట్టినప్పుడు చాలా మంది అన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మిగతా వాళ్ళు అన్నారు, వేరే పార్టీ నాయకులు, ఇది కేవలం ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకుని ఇస్తున్నారు, ఎలక్షన్లు అయిపోయినాక ఇవ్వరు అని. ఆ ఎలక్షన్లో ప్రేమ్ సాగర్ రావు గారు గెలవకపోయినా మేము ఇచ్చిన, అప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారు ఏం చెప్పిండ్రంటే, పదేళ్ళు ఇస్తాను నేను ఈ చీరలు అని ప్రతి సందర్భంలో చెప్పిండ్రు. అయితే ఆ ఎలక్షన్లో గెలవకపోయినా ప్రేమ్ సాగర్ రావు గారు ఇచ్చిన మాట ప్రకారం మనం బతుకమ్మ పండగ అందరికీ ఆడపడుచులకు ఒక అన్నగా నేను అండగా ఉంటాను అన్న భరోసా ఇవ్వడానికి ఏ కార్యక్రమం అయితే తీసుకుంటున్నామో ఆ చీరల పంపిణీ అనేది చేస్తున్నాం. ఇప్పుడు మన ట్రస్ట్ సభ్యత్వం తీసుకున్న మహిళలు తొంభై రెండు వేల మంది ఉన్నారు. ప్రతి సంవత్సరం కొత్త వాళ్ళు యాడ్ అవుతూనే ఉన్నారు. ఇంకా అప్పుడు మనం కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి పది సంవత్సరాలుగా ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా వాటి మీద మనం పోరాటం చేస్తా ఉన్నాము. మాకు చేతనైనంత వరకు సేవ కూడా చేస్తున్నాం. అది కరోనా అయినా, ఎండాకాలమైనా, నీటి ఎద్దడున్న ప్రాంతాలైనా కూడా, రైతులు పంట పొలాలు మునిగిపోయినప్పుడైనా కూడా ప్రతిసారి మేము అక్కడికి వెళ్ళి పనులు అనేటివి చేస్తున్నాం.
ప్రేమ్ సాగర్ రావు గారు అధికారంలోకి వచ్చినాక ఈ రెండేళ్లు కూడా ఆయన ఈ నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టి తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా, డాక్టర్ల సూచనలను కూడా పట్టించుకోకుండా తిరగడం వల్ల కాలుకి ఆపరేషన్ అయ్యి అనారోగ్యంతో ఉన్నారు. అందుకని మనం దసరా పండుగకి, బతుకమ్మ పండుగకి మనం చీరలు ఇవ్వలేకపోయినాం. అయితే మీ అందరి ఆశీర్వాద బలం వల్ల ప్రేమ్ సాగర్ రావు గారు తిరిగి ఆరోగ్యం చేకూర్చుకొని మళ్ళీ రావడం జరిగింది హైదరాబాద్కి. నిన్ననే మంచిర్యాల నుండి అక్కడికి వెళ్ళిండ్రు. అయితే ఈసారి కొంచెం బాగానే ఉన్నారు, హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారు. పండుగ వరకైనా చీరలు ఇద్దామని చెప్పేసి చీరలు కార్యక్రమం మళ్ళీ మొదలు పెట్టుకోవడం జరిగింది. ప్రతి సందర్భంలో కూడా మీరు ప్రేమ్ సాగర్ రావు గారికి అండదండగా ఉన్నారు. నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కానీ, ముఖ్యంగా ఆడపడుచులు కానీ, పెద్దమ్మలు కానీ అందరూ గత ఎలక్షన్లో కూడా ప్రేమ్ సాగర్ రావు గారిని అరవై ఆరు వేల పైచిలుకు మెజార్టీతో గెలిపించిండ్రు. దానికి మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం, మీకోసం మేము పనిచేస్తాం మేము ఉన్నంత కాలం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.